హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను హెల్దీ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఆరోగ్యానికి చాలా మంచిది. పెయిన్స్ ఉన్న వాళ్ళైతే, మోకాళ్ళ నొప్పులు కానీ కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కానీ ఈ పచ్చడి తిన్నారంటే కానీ, వీక్లీ వన్ టైం తిన్నారంటే కానీ కంపల్సరీ మోకాళ్ళ నొప్పులు అనేది తగ్గుతాయండి. ఇది వచ్చేసి నల్లేరు చెట్టు అండి. మా టెర్రస్లో అయితే నాటాను నేను. ఇది వచ్చేసి మనకు పల్లెటూరులో అయితే చాలా చెట్లకు అల్లుకొని ఉంటుందండి. ఈ మధ్యనైతే అక్కడక్కడ మార్కెట్లో కూడా కనిపిస్తుందండి నల్లేరు. చిన్న మొక్క తెచ్చుకొని వేసుకున్నామంటే కన్నా ఇది మనకు బాగా గ్రోత్ అవుతుంది. అసలు దీనికి వాటర్ ఇవ్వాల్సిన ఎక్కువ ఫర్టిలైజర్స్ కూడా ఏం అవసరం ఉండదండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పూర్వకాలం చేసేవాళ్ళు కదా, అమ్మమ్మ కాలం నాటి వాళ్ళు. మేము చిన్నప్పుడైతే మా అమ్మ వీటితో ఫ్రై అలాగే పచ్చడి చాలా చేసేదండి. కానీ తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఫస్ట్ అయితే నల్లేరంతా ఈ విధంగా కోసుకున్నాను. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. మనం అన్నీ ఏదేదో తినే బదులు ఇలాంటివి చేసుకొని తిన్నామంటే కానీ ఆరోగ్యానికి ఆరోగ్యం అంత మంచిదండి. చాలా బాగా పనిచేస్తుంది ఇది కూడా. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ ట్రై చేయండి. ఇది మాత్రం తిన్నారంటే కాళ్ళ నొప్పులు తగ్గి పరిగెత్తుతారండి, అంత బాగా పనిచేస్తుంది. ఫస్ట్ అయితే నల్లేరంతా కోసుకొని వచ్చాను కానండి. ఇలా గెనుపులు గెనుపులు కోసుకొని వచ్చిన తర్వాత ఒక్కసారి కడగాలండి. మన టెర్రస్ పైన దుమ్ము అది పడి ఉంటుంది కదండి గాలికి, అలాంటప్పుడు ఇలా తెచ్చి కడుక్కోవాలండి. కానీ ఇది నల్లేరు పీస్ తీసేటప్పుడు జాగ్రత్త అండి, చేతులు అయితే నవ్వ పెడతాయండి. అందుకనేసి ఆముదం కానీ నల్లేరు మాత్రం మనం తోలు తీసేటప్పుడు కంపల్సరీ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. లేదంటే కానీ ఇచ్చింగ్ చాలా పెడుతుందండి ఇదైతే. దీని వచ్చేసి ఆకులు కూడా మనకు పచ్చడికి బాగా ఉపయోగపడతాయండి, చాలా మంచిది కూడా. చూడండి, ఇలా అనేసి మొత్తం మనమైతే నార అనేది తీసేయాలండి. ఆ పీస్ పీస్ అంతా తీసేసుకోవాలండి. మనం ఇలా చేత్తోనైనా తీయచ్చు, లేదంటే ఇలా కత్తి సాయంతో అయినా తీసుకోవచ్చండి. నిదానంగా ఆ పీస్ అనేది అంతా కంప్లీట్గా తీసేసుకోవాలండి. ఇలా అది పచ్చడిలో అప్పుడైతే మనకు నారల్లాగా రాదండి. లేకపోతే ఇది వచ్చేసి నాకు లేతగానే ఉంది, ముదురు ఉన్నాయంటే కానీ మనకి ఇంకా ఫుల్ వచ్చేస్తుంది పీస్ అయితే. ఇలా కంపల్సరీ ఆయిల్ అయితే కంపల్సరీ అంటించుకోవాలండి వెనక ముందు మొత్తం, లేకపోతే కానీ ఫుల్ నవ్వు పెట్టేస్తుంది ఇది. కానీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఈ పచ్చడి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతుంది ఇది అయితే నల్లేరు. చూడండి, మొత్తం ఇలా కంప్లీట్గా నీట్గా చేసి పెట్టుకున్నాం కదా వీటన్నిటిని. ఇవి వచ్చేసి చెరుకు గడ్డలా ఉన్నాయండి చిన్నవి. ఇలా మొత్తం అయితే అంతా ఒలిచి పెట్టేసుకున్నాను. అలాగే ఆకు కూడా అండి నీట్గా ఉంది చూడండి. ఇలా కంప్లీట్గా అయితే ఒలిచేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పచ్చడి వచ్చేసి తయారు చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని దీనికి ఆయిల్ కూడా ఏం ఎక్కువ పట్టదండి, కొంచెం పడుతుంది. ఒక్క టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసాను. వేసేసి ఒక టూ టేబుల్ స్పూన్ అయితే మినపప్పు, అలాగే ఒక్క స్పూన్ అయితే ధనియాలు వేసానండి. ఒక రెండు స్పూన్ల దాకా పల్లీలు వేసాను.
అలాగే మెంతులండి, కొంచెం మెంతులు ఒక హాఫ్ స్పూన్ పావు స్పూన్ దాకా అయితే మెంతులు వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే ఆవాలు వేసుకోవాలండి. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి, మాడకుండా మనకి దోరగా వేయించుకోవాలి. అప్పుడే మనకు పప్పులు అనేది మంచి స్మెల్ వస్తాయండి. అసలు పచ్చడి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా స్లో ఫ్లేమ్లో మనం మాడకుండా అన్నిటిని ఈవెన్గా వేయించుకోవాలండి. చాలా బాగుంటుందండి పచ్చడి మనకి వచ్చేసి. చూడండి, ఇలా వేసేసిన తర్వాత ఒక్కసారి అయితే వేయించాం కదా. వేయించిన తర్వాత వీటికి వచ్చేసి నేను కారం కోసం అనేసి ఎండుమిర్చి తీసుకున్నానండి. అలాగే ఒక్క స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేశాను. మీరు ఎండుమిర్చి అయినా వాడచ్చు, అలాగే పచ్చిమిర్చి అయినా వాడుకోవచ్చు అండి. నేను వచ్చేసి ఇప్పుడు ఒక స్పూన్ దాకా అయితే నువ్వులు వేసానండి. నువ్వులు ఎందుకంటే తొందరగా ఫ్రై అవుతాయి కదా, అందుకనేసి లాస్ట్ వేసానండి. చిటపటలు ఆడుతున్నప్పుడు ఎండుమిర్చి తీసుకోవాలండి. మనం వచ్చేసి పచ్చడికి తగినంత ఎండుమిర్చి తీసుకోవాలండి. నేనైతే ఒక పదిహేను దాకా పది పదిహేను దాకా అయితే ఎండుమిర్చి వేసానండి. మనం తినేదాన్ని బట్టి స్పైసీని వేసేసుకోవాలండి. వేసి బాగా వేయించుకోవాలండి. మనకి ఎండుమిర్చి అనేది రోస్ట్గా కావాలి ఇందులో ఆయిల్లో. అప్పుడు పప్పులన్నీ వేగాయి కదండి, ఎండుమిర్చి కూడా వేగాయి. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లో తీసి చల్లార్చుకోవాలండి. మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసేసి మనమైతే నల్లేరు ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఒలిచి పెట్టుకున్నాం కదా నల్లేరు ముక్కలు అన్నిటిని ఇందులో వేసేసి ఫ్రై చేసేసుకోవాలండి. కానీ వచ్చేసి స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి బాగా మగ్గుతుందండి. నల్లేరు అనేది బాగా మగ్గుతుంది, సాఫ్ట్గా అయిపోతాయండి మనకి. మనం తొందరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి, తొందరగా మగ్గుతాయి నల్లేరు. అలాగే మూత పెట్టేసి ఉడికించామంటే కూడా తొందరగా ఉడుకుతుందండి. ఇప్పుడు చూడండి, బాగా వేయించుకోవాలి, స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వేగాయి కదా. ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇలా పసుపు వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ పచ్చడి పూర్వకాలం ఎక్కువ చేసేవారు అండి. అమ్మమ్మ కాలం నాటి వాళ్ళైతే చాలా బాగా చేసేవాళ్ళు. మా అమ్మ వీకెండ్ వన్ టైం అయినా చేసేదండి పచ్చడి కానీ ఫ్రై కానీ. ఫ్రై అయితే ఇంకా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి ఫ్రై కూడా. చూడండి, ఇంకా మగ్గలేదు. ఇలా బాగా మగ్గించుకోవాలండి. ఇవైతే మనకు కలర్ చేంజ్ బాగా సన్నగా అయిపోతాయి. చూడండి ఎట్లా అయిపోయినాయో కదా, ఇలా అయినాయి చూడండి. ఇలా కట్ చేస్తే తునుగుతున్నాయి కదా. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా మగ్గినట్టండి ఇవి నల్లేరు. వీటిని కూడా మనం చల్లార్చుకోవాలండి. ఇది చల్లారేలోపు మనం ఇందాక పప్పులన్నీ వేసి పెట్టాం కదా, అవి వచ్చేసి గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు గ్రైండ్ చేసే ముందు అయితే నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక ఐదు అయితే వెల్లుల్లిపాయలు వేసానండి. ఇవి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, పచ్చివే అండి మనకు.
ఇలా వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత గ్రైండ్ చేసేసాం చూడండి. ఇలా పొడిలాగా చేసేసుకోవాలండి. మనకు మరీ మెత్తగా పేస్ట్ అవసరం లేదండి. ఇలా ఒక మాత్ర గ్రైండ్ చేసుకున్నామంటే సరిపోతుంది. మళ్ళీ మనం మగ్గబెట్టి పెట్టుకున్నాం కదండి నల్లేరు, నల్లేరు వేసేసి గ్రైండ్ చేసేయాలండి. ఒక రెండు సార్లు అలా తిప్పేసి ఇలా తెచ్చిన తర్వాత మనం ఫస్ట్ చింతపండు నానబెట్టుకోవాలండి. పచ్చడికి ముందే మనం చింతపండు నానబెట్టుకొని నీళ్ళలో కొంచెం ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు అండి నానబెట్టి వేసాను. మనకు అప్పుడప్పుడు అంటే హాట్ వాటర్లు వేసామంటే తొందరగా నానుతుందండి. అదే వాటర్ వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్ కొంచెం బెల్లం అండి. ఏ పచ్చడైనా బెల్లం వేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు పచ్చడి బెల్లం వేసేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. మనం వాటర్ వేసి కొంచెం గ్రైండ్ చేసేసుకోవాలండి. అంతేనండి, నల్లేరు పచ్చడి రెడీ అయిపోయింది. మనం డైరెక్ట్ ఇలాగైనా తినొచ్చు, లేదంటే దీన్ని పోపు పెట్టుకొనైనా తింటే చాలా బాగుంటుందండి. ఇదైతే రోటీ కానీ రైస్ లేక కానీ సూపర్గా ఉంటుందండి. రైస్ లేకైతే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి పచ్చడి అయితే. నేనైతే తాలింపు పెడుతున్నానండి. తాలింపు వచ్చేసి కొంచెం ఆయిల్ వేసి తాలింపు దినుసులు ఎండుమిర్చి కరివేపాకు కొంచెం ఇంగువ వేసానండి. వేసి తాలింపు పెట్టేసి పచ్చడి అయితే తాలింపు పెట్టేసానండి. అంతేనండి, టేస్టీ టేస్టీ నల్లేరు కాడలతో పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీరు కానీ ఇది నాకు దొరికిందంటే కంపల్సరీ వదులుకోవద్దండి. ఇలాంటివి మంచివి మనం చేసుకొని తినాలి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది కదా, అందుకనేసి ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, bye. Thank you for watching. Bye అండి.